హలో అందరికీ, welcome to our channel Pakka village comedy and muchatlu.
దోస్తులు, ఎవరైతే మన ఛానల్ని ముందుగా చూస్తుర్రో వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. అట్లకే పక్కకు గంట ఉంటుంది, ఆ గంట నొక్కుర్రి. అట్లా నొక్కితే మేం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
మమ్మల్ని ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు.
ఈరోజు వీడియో ఏంటి అని అంటే అమ్మమ్మ ఇల్లు పార్ట్ సిక్స్ అన్నమాట.
సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అమ్మమ్మ చాయ్ పెట్టినవానే? ఓ అమ్మమ్మ.
అరే జర మెల్లగా మొత్తుకోరా అదయ్యా చింటయ్యా, ఏమో పన్నులను లేపుతావు.
ఇంకెంతసేపు అంటావు మామయ్య? లేవు.
మీ అమ్మ లేసిందా? బయట వన్నది కదా.
మా అమ్మ ఇంకా లేవ్వలేదు కానీ నువ్వు లేవు. ఏంటయ్యా ముఖం కడిగినావా బిడ్డ? కడిగిందే అమ్మమ్మ, చాయ్ పోసుకురాయే. పోసుకత్తగని బిడ్డ, బయట అమ్మ వండుకున్నది గట్టిగా ఉర్రకు లేత్తది, జరసేపు పడుకొని.
అంటే బయట లవ్వ వన్నది కానీ ఇంట్లో నేను వన్నది మీకు సోయలేదు కదనే అమ్మ.
నువ్వు ఎప్పటికి వంటనే ఉంటావు. అక్కకు ఇడికి నాలుగు రోజులు వచ్చినప్పుడే సుఖము. పంటే ఏంద్రా నువ్వు లేవు, ఇంకెందుకు వన్నావు?
ఇక గట్లున్నది మీ కథ. లేత్తపోయే నీ అవ్వ.
అక్కను ముఖం కడుక్కోమని పో బిడ్డ, ఇద్దరికి పోసుకత్త ఛాయ. ఆ సరేనే.
ఇల్లు ఎప్పుడు పోతారో ఏం కథనో. అబ్బా, వీళ్ళు వచ్చినప్పటిసుంది నాకు నిద్రే ఉంటలేదు. చిచి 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 చి ఏం మొత్తుకుంటారు.
అరే బంటిగా లేవు రాజర్ సేపు బంట.
మంచిగా వండుకొని లేచే రాబడితివి, మళ్ళా వంట అంటావేందే?
ఆడ బయట ఎండొచ్చిందిరా ముఖం మీదకి, లేవురా పంట.
ఏ నేను లేవ్వా, ఆడ కింద వండుకోయే నువ్వు.
అమ్మా విని లేవుమంట లేత్తలేడే. ఓర్ వారి లేవ్వరాదురా, అక్క వంటదట. ఏం పంట అన్నావు నువ్వు మొద్దు అన్నట్టే లేవు.
అరే మీరు మనుషులా లేకపోతే ఏందే? అది ఒక్కటి మనిషి కానీ మనిషి కాదానే. అది మంచిగా బయట నిద్ర తీసి వచ్చింది. నేను జరసేపు వంట ఆగలేరే.
లేవురా అక్క మళ్ళా పోతది కదా బిడ్డ, అక్కడ నిద్ర ఉండదు అక్కకు. లే లే లే.
అక్కడెందుకు నిద్ర ఉండదే? అక్కేమన్నా నైట్ డ్యూటీ చేస్తుంది ఏందాడా?
నైట్ డ్యూటని కాదురా పిచ్చోడా, ఇక ఆడ పని ఉండదారా, నీ లెక్కనే ఉత్తగానే ఉంటుందా అక్కడ?
అబ్బో, మీరు ఇద్దరు అవబిడ్డలు ఉండవలసిందే గాని. సరే తీ, షాయ్ అయితే పెట్టుకో, నాకు ఇంత ఎక్కువ పోయి. ఆ పిల్లలు వచ్చినప్పటిసుంది చిన్న గ్లాసులే పోతున్నావు, అది ఎటు జాలతలేదు నాకు, గుండె కూడా దాడతలేదు.
చాయ్ అంటే గింత అంత తాగాలి గాని లొటా ఎక్కడ తాగుతారా?
నాకు లోటా ఎక్కడ తాగితేనే జీర్ణం అవుతుంది కానీ పోయిపో, నేను అత్తాన ముఖం కడుక్కొని.
పోత పో, నువ్వైతే కట్టుకొచ్చుకపో.
ఈ అవ్వ ఇది దొరసనైపోయిందే ఈడికి వచ్చినప్పటిసుంది. దీనికైతే ఏం పని చెప్పవు, మంచిగా తింటాంది పంటాంది.
అమ్మమ్మ పోసినావే చింటయ్య మెల్లగా మాట్లాడు, అమ్మ వన్నది.
అబ్బో ఇప్పుడు నేను వంటే ఎంతొరినా ఏం కాదు కదనే అమ్మ.
నువ్వైతే ముఖం కట్టుకుని రాపో, చాయ్ పోత్తా.
పోతానతి.
మా అమ్మ మళ్ళా వన్నదానే అమ్మమ్మ. పండంతి చింటయ్య, మమ్మీకి ఇక్కడికి వస్తేనే జరా నిద్ర ఉంటది కదా బిడ్డ, పండంతి అవ్వా. అక్క కడుక్కుంటుందా ముఖం? ఆ కడుగుతాందే. సరే సరే, అక్క రాని ఇద్దరికి పోసుకత్తా, డబ్బరట్టున్నది తిందురు. ఆ సరేనే.
ఏం పింకీ ముఖం కడుక్కున్నావా?
ఆ కడుక్కున్నా మామయ్య, నువ్వు?
కడుక్కుంటా కడుక్కుంటా.
సరే నేను చాయ్ తాగుతా, నువ్వు కడుక్కుందా?
అత్త పో అత్త పో. నీ అవ్వ నేను చిన్నగున్నా అయిపోవు, ఏమో ఇప్పుడు పెద్ద పెరిగినా. మా అమ్మమ్మనేమో చచ్చిపాయే, మా అమ్మమ్మ ఉంటే అయిపోవు మంచిగా. నేను కూడా మా అమ్మమ్మల ఇంటికి పోదును. అంతే గిర్తమేమొచ్చిందో మా అమ్మమ్మ చెప్పన్నే కండ్లు మూసే.
ఓ నో.
ఓ బంటయ్యా, మీ నాన్నున్నాడా? మా నాన్న ఉండకపోతే ఎటు పోతాడు? ఏం పని మా నాన్నతోటి? ఏ నిన్న నేను అట్లా నడుచుకుంటా పోతా అంటే ఏం పని చేస్తున్నావురా అంటే ఏం పని లేదని చెప్పినా. అయితే పొద్దుగాల రారా బర్రెను గడుగుదువు, నీకో వంద రూపాయలు ఇస్తా అన్నాడు. బర్రె నువ్వు కడుగుడు ఎందుకు, మా అయ్య కడగడట్నా? గది కూడా బర్రె అవుతుంది అట్నా మా అయ్యకు. ఏ ఇక మీ కొడుకును కడుగుమను పో అని నేనన్నా. అంటే వానికి వాడే తానం చక్క చేయడు, ఈ బర్రకు ఏం పోతాడు అన్నాడు. అవు అవు, తానం చేయందే గింత తెల్ల ఉన్నానా నేను? అయితవే గాని ఎటు వేండు మీ బాపు? ఆ బర్రెను కట్టత్తా అని కొట్టంలో కోవచ్చు, పో పో ఆడనే కడుగు పో బర్రెను. ఆ సరే సరే పోతాన్నా. అవ్వ బర్రెకున్న విలువ మనుషులకు లేదు.
అమ్మమ్మ నేను చింటోళ్ళింటికి పోతానే. ఊకే తిరుగుడే నా బిడ్డ, ఆగరాదు, కాసేపు అయినాక పోదువు. ఇప్పుడే లేచి చాయ్ తాగుతువి, తానం చేసి బుక్కడంతా తినిపోయి ఆడుకుందువు తీయలేవు. ఊకే వాళ్ళింటికి పోతే ఏమనుకుంటారు? ఏ వాళ్ళు ఏమనుకోరే.
పోదు తీ బిడ్డ, తానం చేసి ఆగరాదు.
నీ అవ్వ మీరు ఎప్పుడు పోనీయరేమే.
అవు బిడ్డ, అట్టి చేపలంటే నీకు బాగా ఇష్టం. బాపుందేమ్మా నల్లా వండుకుందామా ఈరోజు?
ఏ రాత్రి పప్పుచారు చేసినావు కదనే అమ్మా, అదే ఉండే రాత్రి ఇట్లా తెచ్చుకుందాం తీయే ఇది ఒడవని.
కాదు బిడ్డ, అక్కడ తీరొక్కటి తింటరాయే మీరు, ఇక్కడ ఏం దొరకయాయే. ఏమని వేసుకుందామా బిడ్డ మరి?
ఇక్కడ నేను తిండి కోసం వస్తున్నానే ఏమన్నా, నా పుట్టినిల్లు కాబట్టి నాకు అక్కడికన్నా ఇక్కడనే మంచిగా అనిపిస్తుంది. మీతోటి ఉంటే నాకు కడుపు నిండుతుంది. మస్తు చెప్తుంది మా అమ్మ గిసొంటి. నిజమే బిడ్డ, పుట్టినిల్లును మించిన సంతోషం మరొకటి ఉండదు.
అదే గాని అవ్వ ఇంకొకరు కాకపాయే, ఇంకొకలైతే ఈ పిల్లగానికి తోడుందురు.
ఎక్కడన్నా చూయించుకుంటుర్రా అవ్వ మరి హాస్పిటల్లో గిట్లా?
ఏ ఎందుకే బాపు, ఈ ఒక్కోడు చాలు. ఈ ఒక్కొంతో డొర్రలేకనే మాకు పానం పోతాంది, ఇంకొకరు ఎందుకే?
అట్లా కాదవ్వా, తోడబుట్టిన తోడు ఉండాలి బిడ్డ. ఇప్పుడు నీకు లేకనే నువ్వు గింత బాధపడితివి, రేపటి రోజున పిల్లగాడు కూడా బాధపడతాడు కదా.
ఓ అమ్మమ్మ, నేనేం బాధపడనే. నేను ఒక్కొన్నుంటేనే మంచిగా నాకు అన్ని దొరుకుతాయి, నాకు తోడెందుకే?
అయ్యో పిల్లగా, అట్లా అనద్దు.
ఏ నుంచి ఇంటి దగ్గరకు పోతున్నా, ఆడుకొని వస్తా, మీరు ముచ్చట పెట్టుకోర్రి. మీరు ఇప్పుడే తానం పోసేటట్లేరు నాకు.
పో పో ఆడకపో.
ఏ ఏడ ఊహించుకుంటలేం గాని ఏమో తీయే, అయ్యే బాగుంటే అవుతుంది, లేకపోతే లేదు.
పిల్లగాడు వెరగబట్టే అందరు అడుగుతారు బిడ్డ, నీకొక బిడ్డనేనాయే, మరి నీ బిడ్డకు ఒక కొడుకేనాయే, ఇంకెవరన్నా అవుతారా లేదా అని అందరు అడగబట్టే. మరి గక్కడగ్గ శాంతమ్మ చూత్తదట, తోలుకపోవల్ల బిడ్డ, మరి అడిగద్దాం, మరి అవుతుందా కాదా, ఏమైనా కొంటితనం ఉందా ఏం కథ అనేది.
ఏ అన్ని మూడు నమ్మకాయలు తీయే అమ్మా.
ఏ లేదు బిడ్డ, ఆమె దగ్గరికి బొచ్చడు మంది వస్తారు పోతారు. ఆమె దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ మంచిగానే జరుగుతుందవ్వా.
చూద్దాం తీయే. అమ్మమ్మను నెత్తిలా ఉనుకుతాంటే మంచిగా అనిపిస్తుంది. అట్లనే ఉనికే నాకు నిద్ర వచ్చినట్టు అయితాంది. నీళ్ళు తాగినవా పింకవ్వా? ఆ తాగిందే అమ్మమ్మ. బయట పోయి ఆడుకోపోయే. నువ్వేం చేస్తావురా మంచిగా వన్నావు అమ్మమ్మ మీద? అమ్మమ్మ నాకు మసాజ్ చేస్తుంది, మంచిగా అనిపిస్తుంది. అబ్బా అమ్మమ్మ నాకు కూడా ఏవానే? చేత్తది చేత్తది, నేను అనవరకే నీకు ఆది కత్తది. చేత్తది పింకవ్వా, తమ్మునికైతే కొసేపు ఎయ్యని.
ఇంకో రెండు చేతులు ఎక్కువ పెట్టుకోరాదే, ఇద్దరికి ఒకటేసారి వేయచ్చు.
చేతులు ఉన్నాయి కదరా, చేత్తే ఏమైతుందిరా మరి?
నువ్వు అట్టిగానే కూర్చున్నావు కదనే, నువ్వు వేయరాదే.
నేను నీకు చెప్తే నువ్వు నాకు చెప్పురా. ఆడు పని దొంగ కాదు బిడ్డ, బాగా పని దొంగతనం నేర్చిండు.
ఇగో అమ్మ, నువ్వు ఊకే బొర్రకే పని దొంగ పని ఎత్తలేడని నాకు తిక్కే లేచిందనుకో చూసుకో, ఇక మళ్ళీ ఏం చేస్తున్నావు నాకే తెలియదు.
ఏం చేస్తావు మావయ్య?
నువ్వు ఆగరాదయ్యా, నేను అనవరకే నువ్వు మధ్యలోకి వస్తావు.
సరే గాని అమ్మ, గముకుడు కొనియకపోతివే ఊర్లకు అమ్మత్తుర్రా ఏ? అయ్యో బిడ్డ, మొన్న అనకపోతివి, నాలుగు రోజుల కింద అచ్చిర్రు బిడ్డ. నువ్వు ముందర్సుంది చెప్తే నేను కొనకపోదునా?
ఇంకేమైనా కొనియమంటావే? మూకుడు, అప్పాల పుల్ల, గంటె గిరిట ఇంకేమైనా కావాలా?
అరే అన్నీ మీరు కొనిచ్చేటియే కదరా, మళ్ళీ ఇంకేమన్నా కావాలా అంటావు?
వచ్చినప్పుడల్లా మూకుడు అంటావు, బిందె అంటావు, తాంబూలం అంటావు, గిలాస్ అంటావు. నీకు అదే పనా? అన్నీ ఒక్కసారి గుర్తుకు రావా? పెళ్ళప్పుడే పెట్టిరేమో, మళ్ళీ ఇప్పుడు ఎందుకు అడుగుతావే?
ఓ బాడుకో, నువ్వేమన్నా పెడుతున్నావురా? మా అమ్మనే నాయ పెట్టేది, నీకేమైతుందిరా?
ఇక నువ్వు ఇట్లనే పెట్టుకుంటా పోయే, ఈ ఇంట్లున్నాయి బోళ్ళు బోకలు కూడా అక్కను పట్టుకొని పొమ్మను, మనం అడక్క తిందాం.
అబ్బో చూసినవా ఏ అమ్మా, వీడు ఇప్పుడే గిట్లా అంటుండోనంటే రేపు పెళ్ళం వచ్చినాక మమ్మల్ని కాంటాడా ఏ? ఊరి బాడుకో, అక్కను గట్ల అంటారా? ఇంటి ఆడబిడ్డను ఏడిపియద్రా, మంచిది కాదు, కలకల దాకుతది.
అరే నేనేమంటున్నానే, గా గిన్నెలు గిలాసులు కూడా కొనుక్కోవడానికి వాళ్ళకు లేదా చెప్పు? బావా మస్తు పని చేస్తాడు, ఇది అన్ని ఇక్కడ నుండి దొబ్బుకపోతుంది.
నువ్వేమైనా పెడుతున్నావురా? నీ రూపాయి నాకు పెట్టకు. అమ్మది నాన్నది నేను అడుగుతా వచ్చినప్పుడల్లా వాళ్ళు పెడతారు, నీకేమైతుందిరా?
ఉన్నదంతా నువ్వు పట్టుకపోతే నాకేముంటదే?
నీకు నీ పెళ్ళని తెత్తదిరా రాంగా.
ఆ అది తెత్తది, నేను చూస్తా. ఆ ఇప్పుడు అది వచ్చే వరకు ఇంట్లో అన్ని ఖాళీ చేసుకొని నీ ఇంటికి పట్టుకపో. అది వీని ఇంట్లో ఏం లేదు, నేను నీ వీన్ని వేసుకోనా అది అంటది.
అరే ఆగరాదురా బంటి, అక్క అన్నంత మాత్రాన అన్ని పట్టుకొని పోతున్నా అదిరా, ఎందుకురా అంత తొందర పడతావు?
ఈ అవ్వ మీకు అర్థం కాదే, ఎంత చెప్పినా మీకు అర్థం కాదు. కానీ
అరే చింటుగా రారా ఆడుకుందాం. అవురా బంటి, రేపు నీ పెళ్ళైతుంది. నీ పెళ్ళైనప్పుడు ఆడబిడ్డ కట్నం ఏమని పెట్టమంటావురా నువ్వు?
ఇంకేం కట్నమే, కట్నం తీసుకపోయినావు కదా, ఇంకా ఆడబిడ్డ కట్నం ఎక్కడిది?
ఓరి పిస తలకాయోడా, నీకు పెళ్ళయ్యేటప్పుడు నీ పెళ్ళం అక్కకు ఆడబిడ్డ కట్నం పెట్టాలరా.
పెట్టదా ఇక నూట పదహారు మా పెడతత్తి.
నూట పదహారు నీ నోట్లో పెట్టుకోరా, నూట పదహారు నాకెందుకురా?
మరి ఇక ఎంత పెడతారే?
ఓ తులం బంగారం పెట్టుమనాలరా, నువ్వు అడగాలే.
ఏంది తులమా? తులానికి రూపాయి ఉన్నదా రెండు రూపాయలు ఉన్నదే? ఓర్ని అవ్వ, నువ్వు ఇప్పుడే తులమనబడితివి.
అవు బిడ్డ, మనకు ఉన్నది అక్కొకటేనాయే, ఉన్నోనివి నువ్వు ఒక్కొనివేనాయే. ఇక నీ పెళ్లికి మనమో తులం పెట్టాలే, నీ పెళ్ళంనో తులం పెట్టుమనాలే.
ఆ అది పెడుతుంది, గదెందుకు పెడుతుంది? మీరు బాలే ఉన్నారు.
అమ్మ చూసినవానే, వాడు ఇప్పుడే గిట్లంటాండు, ఇక రేపు ఆ పెళ్ళం వచ్చినాక ఇంకెన్నంటాడు నన్ను.
ఓర్ని అవ్వ, నాకు పెళ్ళి కాకముందే మీరు పెళ్ళైనట్టు రేపే పెళ్ళి అన్నట్టు ఫీల్ అవుతారేమే. నీ పెళ్ళి వరకు చూద్దాంతి.
నువ్వు ఇప్పటిసుందే మా మాట ఇంటనే అప్పటికి నడుతుందిరా. ఇక అప్పుడు పెళ్ళం వస్తుందని పెళ్ళం మోజుల పడితే ఇక మా కథ పక్కకే ఉంటది.
ఛీ, పెళ్ళి పెళ్ళి అన్నాను సావగొట్టకుర్రే అమ్మ, పెళ్ళైన వరకు చూద్దాం గాని.
ఆడబిడ్డ కలకల మంచిది కాదు బిడ్డ. ఆడబిడ్డ తృప్తి అయ్యేటట్టు మనం పెడితే ఆడబిడ్డ దీవనార్తి పెడుతుంది, ఆ దీవనార్తి మనకు మంచిదైతది.
ఇక ఆ దీవనార్తి కోసము మన భూమి ఇల్లు కూడా రాసిద్దాం పట్టే, ఇంకా మంచిగా దీవనార్తి పెడుతుంది.
అబ్బా బంటిగా పని అయ్యరైగా.
ఏం మనుషులు ఉన్నారే మీరు?
ఏం చేస్తుర్రు? అగో రారా సుధా, ఎప్పుడొచ్చినావురా? అంత బాగేనారా? అంత బాగే చిన్నమ్మ, మీరు బాగున్నారా? ఆ బాగున్నాం రా. అల్లుడు మంచిగా ఉన్నాడా? అల్లుడు వచ్చిందా? లేదు చిన్నమ్మ, అల్లుడు బస్ ఎక్కిచ్చిండు, బస్కే వచ్చినా, ఈ అల్లునికి పనులున్నాయని. సరే సరే అవ్వా, దా కూసుందుదా. లేదు చిన్నమ్మ, లత నేను కాసేపు అట్లా బయట పోదామని వచ్చినా.
బయటకెందుకు, ఇంటికాడనే ఉండుర్రి, మళ్ళా పిల్లలు ఆగమవుతారు.
నువ్వు ఉన్నావు కదా బంటి పిల్లల్ని చూసుకోవడానికి.
అబ్బో మీరు బయటకు పోతే రారు ఇయ్యల్లా, ఏ పొద్దుకుతుందో ఏం కథనో.
ఏ ఏం పొద్దుక తీరా బంటిగా, చూసుకోరా పిల్లల్ని. నేను కారపొడి పట్టించుకత్తా బంటి, పిల్లల్ని నమ్మకు.
అబ్బా మీరు భలే ఉన్నారేమే, ఓళ్ళు కారప్పొడి కోర్రి, ఓళ్ళు తిరగరాని కోర్రి. ఇక బాపు ఏడున్నాడో, బాపుకు షెట్టే అంకితం, షెట్ కిందనే కూర్చుంటాడు. ఈ పిల్లల్నేమో నేను చూడాలే. చల్ నేను చూడా, ఓళ్ళు దొడ్డికంటారు, ఓళ్ళు ఆకలంటారు.
అబ్బా చూసుకోరా ఆదరా చెప్పనే అత్తం గాని. అమ్మ ఏటు పోతారే?
అగో నీ ముద్దుల కుమారుడు వచ్చిండు.
ఏ ఏటు లేదు నాయనా, ఇంటికన్నే ఉంటారు. అబ్బనే నిన్న ఇల్లేటో పోతామని అన్నారు. అమ్మ నేనత్తా.
ఈ పిల్లగాన్ని పట్టుకపోయే అక్క జర నీ పుణ్యం ఉంటదే, నన్ను ఉర్రిచి చంపుతాడే లేకపోతే.
ఏ పిల్లలు ఎందుకురా, పిల్లలు ఉండని. అయ్యో చింటయ్య, మనము కారపొడి పట్టించుకురాను పోదాం తీ బిడ్డ. అగో చింటయ్యలు అట్లా అల్లరి చేయొద్దు కదా బిడ్డ. ఓ పోడా, ఏం చూస్తా ఉన్నావురా? పిల్లగాన్ని దొరకబట్టు, నేను పోతా.
ఓయే జల్ది నువ్వు.
ఏ జల్దీ అత్తరు తీయవ్వా.
అబ్బో తీట పిల్లగాడు బంటిగా అంటాడేమే.
ఏ అయితే తీరా మేనమామ కదా బిడ్డ. ఇక చింటయ్య కోపం మీద ఉన్నాడు, ఆగు ఏడ్తాండు, దొరకబట్టు నువ్వు అట్లనే.
ఈ తీట పిల్లగాడు అన్నిటికీ ఏడ్చుడే.
ఇగో చింటయ్య, నీకు మంచిగా పైసిత్త పా బిడ్డ, నువ్వు దుకాణంలో పోయి బింగో కొనుకొచ్చుకుందువు. ఏమద్దు నాకు బింగో, నేను మమ్మీతోటి పోతా.
ఆ పో ఊరుకు, దొరుకుతుంది పో మీ అమ్మ ఎటు పోయిందో.
నీ సంగతి చెప్తావు నేను. పాయనైందా నీకు పైసిత్తపా, నేను కారపొడి పట్టించుకొని వస్తా, ఆడ చెట్టు కిందనే ఆడుకుందరు పార్రి. నా కొడుకు ఎంత ఏడతాండోనే. ఇక ఏడతారు, నా కొడుకు అయితే ఏం ఏడవాడు ఎప్పుడు గాని. అబ్బో మావోడు చిన్నోడు కాదే, గట్లనే ఏడతాడు ఊకే. ఇక పిల్లలు అంతే ఉంటారే. ఓ పోరి గిటెందుకు పట్టుకత్తనవే, ఈడ శ్రీకాంత్ గాడు ఉన్నాడు. ఏ ఉండని పాయే, వాడు మనల్ని ఏమంటాడు.
అబ్బో నా లవర్ వచ్చినట్టున్నది కదా. అగో ఎప్పుడచ్చిర్రు లత ఈ ఊరికి?
మేమా శ్రీకాంతు, నేనొచ్చి మూడు నాలుగు రోజులైతాంది. సుధా నిన్ననే వచ్చింది.
ఏ సుధా అంత బాగేనా? నన్ను చూసి వెనకకెనకకుంటా అన్నావు.
ఆ అంత బాయే.
మరి ఫోన్ చేస్తే కలుతలేదు, బ్లాక్ లిస్ట్ పెట్టినావు, ఎందుకు పెట్టినావు?
ఓ శ్రీకాంత్, దానికి పెళ్ళయింది, పిల్లలున్నారు, నువ్వెందుకు ఊకే దానికి ఫోన్ చేసుడు?
అరే దానికి పెళ్ళైతే నాకేంది, నాకు కాలేదు కదా, నాకు ఇంకా దాని మీద ప్రేమ పోలేదు. ఎప్పుడన్నా ఫోన్ చేసినప్పుడు మాట్లాడితే ఏమైతుంది అది?
ఆయన చూస్తే నా లగ్గమైతుంది, నీ లగ్గమైతుంది, అవసరమా? నువ్వెందుకు చేసుడు చెప్పు.
నీకేందే మంచిగా బలిసినోన్ని పట్టినవు, నువ్వు ఒకరిని వేసుకున్నట్టు నాకు ఇంకోళ్ళను వేసుకో బుద్ధి అయితలేదు. నా ప్రతి ఆలోచనలా నువ్వే ఉంటాన్నావు.
ఇన్ని సంవత్సరాలు అవుతుంది ఇంకా మర్చిపోవత్తలేదా నీకు?
ఏమన్నా మర్చిపోవడానికి ఆశ తమాషా ప్రేమ నానే మనది. ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించిందే నిన్ను.
అవులత, నీకు తెలియదా దానికోసం నేను ఎంత పిచ్చోడిని అయినో దానికి పెళ్ళైనాక.
అయినవు కానీ అన్నీ మర్చిపోవాలి శ్రీకాంత్, ఎందుకంటే ఇప్పుడు దానికి పెళ్ళయింది కదా, ఊకే దానికి ఫోన్ చేస్తే దాని సంసారం వేస్ట్ అయిపోతుంది.
అది నన్ను చేసుకుంటా చేసుకుంటా అని లాస్ట్ మూమెంట్లో అది నన్ను ఎంత మోసం చేసింది లత. ఆ మోసంలోకి తేలుకోవడానికే నాకు నాలుగైదు సంవత్సరాలు పట్టింది. అయినా కూడా ఇప్పటికీ నా మనసులో అదే ఉంటుంది. వేరొకరిని చేసుకోవాలంటే నాకు మనసు ఒప్పుతలేదు.
ఇగో నువ్వు అవన్నీ చెప్పకు కానీ ఎవరినన్నా వేసుకో మంచామని చూసి.
నువ్వే చూడరాదు ఆ మంచామెవరో.
నేను ఎందుకు చూస్తా?
మరి నువ్వే చేసుకోరాదే, నన్ను బంగారం లెక్క చూసుకుంటా.
చూసుకుంటావు చూసుకుంటావు, ఏం పనే ఎత్తలేవట, తాగుకుంటా తిరుగుతున్నావట, దాన్ని ఏం చూసుకుంటావు?
అదంతా దీనివల్లనే అయింది. నేను అంతకుముందు తాగిందా లత? ఆ ఇది నన్ను వదిలేసినప్పటి నుండే తాగి తాగి పిచ్చోడిని అయిపోయినా నేను. ఏ పని చేద్దామన్నా కూడా నాకు ఏ బుద్ధి అయితలేదు. అన్నీ దాని జ్ఞాపకాలే.
ఇక నువ్వు చెప్పమంటే మహాభారతం మొత్తం చెప్తావు కానీ సరే మంచి జరుగు, మళ్ళీ ఎవరని చూస్తే వేరే కథ అవుతుంది.
ఏం కథ అవుతుంది, ఏం జరుగుతుంది? సరే కానీ జర ఫోన్లకే బ్లాక్ లిస్ట్లకే దియ్యి, నీతోని మాట్లాడాలి నేను.
ఇప్పుడు మాట్లాడినావు కదా, ఇంకేం మాట్లాడుతావు? ఏ శ్రీకాంత్ అట్లా వేయద్దు, దానికి పెళ్ళయింది కదా.
ఏమన్నా అంటే పెళ్ళి పెళ్ళి అని అంటారు. అబ్బా మీ ఆడోళ్ళు అంటే ఆడోళ్ళే ఉన్నారు. ఆగు, నేను దీనికన్నా మంచి ఆమెను చేసుకుందాము అని అనుకుంటానా కానీ నాకు ఇది మనసులో నుండి పోతలేదు.
చేసుకో చేసుకో, నీకు కూడా మంచి ఆమెనే దొరుకుతుందిలే.
ఫస్ట్ నేను చేసుకున్నాక దీనింటికే పోతా దాన్ని పట్టుకొని, అప్పుడు ఉంటుంది ఆగు ఈ అమ్మకు.
ఆ నాకేముంటుంది, నువ్వెవరినన్నా చేసుకో, నాకేంటి?
అబ్బో, ఆ లవ్లు ఉన్నప్పుడు నువ్వెవ్వరిని చూడద్దురా, నువ్వు నన్నే చూడాలరా, నువ్వు నా దగ్గరికే రావాలరా అని ఎంత లొల్లి పెడుతువే. ఇప్పుడు ఎవరినన్నా చేసుకో అని అంటున్నావు. కాలం గట్లున్నదిగా. సరే సరే,
సరే మంచిది.
లడ్డుకు లడ్డే అయింది బక్కది.
అబ్బో చూసినావా అనే వాడు ఎట్లా మాట్లాడుతుండో, వానికి ఇంకా ఉన్నదే నీ మీద ప్రేమ, వాని మాటల్లోనే తెలుస్తుంది. ఏమోనే వాడు ఏం చేస్తాడో ఏమో, అసలే కంతిర బాడుకోవు. ఏ వాడేం చేస్తాడు కానీ సరే తీయే, మరి నేను ఇంటికి పోతున్నా, పిల్లలు ఏడతారు కావచ్చు. సరే ఇక నేను కూడా పోతానే పో. ఓ మామయ్య, అమ్మ మమ్మీ ఇంకా అత్తలేదు, ఎటు పోయింది? ఫోన్ చేయి.
అరే అత్తది ఆగరాదు,
అది పోయి రెండు గంటలు అవుతాంది, ఇంకా అత్తలేదేంది మామయ్య? అమ్మమ్మ కూడా అటే పోయింది.
అత్తది అత్తది. అబ్బాలిద్దరూ భలే పోయిర్రు పో. నీ అక్క నాకు అప్ప చెప్పి.
మామయ్య నాకు దొడ్డికొత్తాంది.
పో పో, దొడ్డి పోయాడ కడకపో, నీళ్లున్నాయి పో. అల్లు లేనప్పుడే మీకు దొడ్డికత్తది ఆకలి అవుతుంది.
మామయ్య కొన్ని నీళ్లు దే రాదు.
తెచ్చుకపో పింకి, తాగుపో.
అబ్బ నేను కూర్చోనే ఉన్నా, నువ్వు నిల్చోనున్నావు. ఇప్పటిదాకా ఎండకు ఆడి ఆడి దూపైతాంది, తీసుకురాపో మామయ్య.
ఊర్ని అవ్వయిలతో నాకు కట్టమే వచ్చింది.
Thank you మామయ్య. మామయ్య బాత్రూంలో నీళ్లు లేవు, దా దా పోదుదా.
ఆరే రామా, ఈ నీళ్లు కూడా నేనే పోయాలే ఛీ.
ఇల్లు ఇంకా అత్తలేరేంది?
పింకవ్వా, ఎవ్వలు సప్పుడు లేదు, అందరు ఎటువేర్రు?
అమ్మమ్మ కారపొడి పట్టించుకొత్తాను వేయింది. మమ్మేమో వాళ్ళ ఫ్రెండ్ తోటి వేయింది తాత, ఇంకా రాలేదు. తమ్ముడు దొడ్డి పోతాండు, మామయ్య నీళ్ళు పోతాను పోయిండు.
అయ్యో అవునా?
నువ్వెటు పోయేత్తన్నవే?
ఏ నేను గడ ఊసున్న బిడ్డ.
అబ్బా అబ్బా, ఉన్నది గింత అంతే గాని తట్టెడు పోతాండు.
అడిగిన అవురా పిల్లగానికి?
నువ్వు పోయి అడగరాదు, అట్టిగానే ఉన్నావు కదా.
తాత ఇప్పుడే వచ్చిండు, ఆయనకి నీళ్లు పోయిపోయిన వాడే కడుక్కుంటాడు.
పోసిన పోసిన లాగేసుకుంటాండు, కడుక్కున్నాడు గాని. ఇలా అటు పోయి ఏ మునిగిర్రు, ఏం చేస్తారు ఇంకా రాక? ఇవరిదాకా ఏం చేసిర్రే?
ఏ ఏం చేస్తాంరా?
పోతే అటేనా ఏ నీ అవ్వా.
అయ్యో నీ లెక్క నేను రోజు దోస్తులతో తిరుగుతలేను కదా, ఎప్పుడో వచ్చినప్పుడు కలుస్తారు, వచ్చినప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం, నీకేమైతుందిరా?
ఈ పిల్లలు కూడా పట్టుకపోతే అయిపోవు కదా. అబ్బా అబ్బా, ఏం ఒర్రిస్తారే.
ఏ అయితే అయితే ఈ బిడ్డ ఆడు గట్లనే అంటాడు, ఆని మాటలు ఏం పట్టుకుంటావు అని. అమ్మేది ఇంకా అత్తలేదా?
అమ్మ కారపొడి పట్టించుకొత్తాను వేంది కదా, ఇంకా రాలేదా?
అదేడ సోది పెడతాందో.
చూసిరా పోరా.
ఆ ఇక నాకేం పని, అందరినీ చూసొచ్చుకుంటా, అందరినీ చూసుకుంటూ ఉంటా.
చింటేడ్రా?
ఉన్నాడు ఉన్నాడు పో నీ ముద్దుల కొడుకు. ఆగో గీడేం చేత్తన్నవే నరసవ్వా?
ఏగా కారపొడి పట్టిమన్నా.
మరి గీడున్నవేందే గిరిని కాడ ఉండక?
ఏ బాగా కూటత్తాంది, కారపొడి ఘాటత్తాంది అంతా మల్లక్క, అందుకే ఇంత దూరం నిలుసున్నా. బాగున్నాయి పట్టేది, మరి ఇంటికి పోవాలా కొంచెం పైనక రావాలా అని చూస్తాన్నా.
అవునా, బాగానే ఘాటచ్చి పాడైతుందా దగ్గర నిలిసుంటే ఇక తుమ్ములే తుమ్ములు.
నువ్వెటు పోతున్నావు మల్లక్క?
ఏ ఎటు పోతలేనే, ఇటే గిరిని కాడ వచ్చిన. మరి బాగా మంది ఉన్నారా, జరంతా పిండి పట్టిత్తా గారెలు చేత్తా అని అనుకుంటాన్నా. ఇక పిల్ల పోతానంటాంది, ఆయనకు అక్కడ పనుందట,
అయ్యో నిన్ననే వచ్చినట్టు వచ్చే ఇక పోతుందట్నా?
ఎల్లుండి పోతానంటాంది.
అయ్యో మనవన్ని కూడా తీసుకుపోతుందా ఏంది మరి?
ఇక బళ్ళు స్టార్ట్ అవుతాయట కదా, దగ్గరనే ఉందట కదా, తీసుకుపోతుందట. ఇక పిల్లగాడు ఉండి ఉండిపోతే ఇల్లంతా గుడ్డి గుడ్డి.
అవు మల్లక్క, పిల్లలు రాగానే సంబరం, ఇక పోంగా దుఃఖం వచ్చి పాడైతది. పిల్లలుంటే ఏ బాధ తెలియదు, ఇల్లంతా సందడి సందడి.
ఇక ఏం చేద్దామే, ఎప్పటికైనా పోవాల్సిందే కదా ఎవరింటి కాళ్ళు.
ఏమో మా అల్లుడు కూడా వస్తానన్నాడట, అత్తే రాని నా బిడ్డ ఒకటి పోతుంది, పిల్లగాళ్ళు బడులు రేపు స్టార్ట్ అనంగా పోతారు తీయి. ఇక బళ్ళు స్టార్ట్ అయినాక కూడా అందరు అత్తరా రారు కదా, మెల్లగా పంపిస్తా. మరి ఏమంటారు అట్లా అంటే?
ఏమో మరి అనైతే చూడు ఏమంటారు.
ఏం కూర వండినావు మల్లక్క ఇయ్యాల?
ఏ నిన్నటిది పప్పుసారు ఉంటే అదే పోసుకొని తిన్నమే. ఇక రాత్రి అట్టి చేపల కూర అండాలే, నా బిడ్డకు బాగా ఇష్టం. మా మల్లయ్యను ఇప్పుడే తెమ్మన్నా తెచ్చిండు కావచ్చు. ఇక మెల్లగా అండుతా.
నువ్వు కమ్మగంటావు మల్లక్క, మంచిగుంటది.
ఇంతేసిత్త తీయలేవే, నువ్వు కూడా తిందువు, ఏమన్నా బంగారమా?
ఆ సరే తీ మల్లక్క.
మేడం గారు వన్నట్టున్నారు కదా.
ఇప్పుడే వస్తున్నావా ఏ డాడీ?
ఆ అవునరా,
ఎందుకు వచ్చినవే?
మిమ్మల్ని తీసుకుపోవడానికి.
అబ్బో నేనైతే రాను ఇప్పుడు. అగో ఇప్పుడే వచ్చినవా అల్లుడు?
ఆ అవునత్తమ్మా.
ఓ అమ్మమ్మ, మా డాడీ మమ్మల్ని తీసుకుపోవడానికి వచ్చిండట, మేమైతే పోమే ఇప్పుడు. అయితే ఈ బిడ్డ, మీరు పోకుంటామనైతే అమ్మ పోతది.
లేదు లేదు, ఇక అందరు పోవుడే. వచ్చి ఎన్ని రోజులు అవుతుంది, ఇక బడి స్టార్ట్ అవుతుంది, పోవాలే.
అయ్యో నువ్వు వచ్చింది ఇప్పుడేనాయే, ఇప్పుడే వాళ్ళకి భయం చెప్తానవా?
ఇక ఎన్ని రోజులు ఉంటారు మరి?
అబ్బో నేను రాను మా అమ్మమ్మను వదిలిపెట్టి. నేను కూడా పోనే అమ్మమ్మ, బలు బడి రేపు స్టార్ట్ అనంగా పోతా. అయితే అవ్వా, డాడీ ఇప్పుడే వచ్చే, డాడీ ఉంటాడు ఎలాగని.
అగో ఇప్పుడే వచ్చినావా బావా?
ఆ ఇప్పుడే వచ్చినా.
సో దోస్తులు చూసిర్రా మన వీడియో? ఇదే అమ్మమ్మ ఇల్లు పార్ట్ సిక్స్ అన్నమాట. ఇక పార్ట్ సెవెన్ లో ఏం జరగబోతుందో తర్వాత చూద్దాం. చింటయ్యా నువ్వు అట్లా ముఖం పెట్టకు బిడ్డ. ఏమోనే అమ్మమ్మ, నిన్ను వదిలిపెట్టి నాకు బుద్ధి అయితలేదు. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ పెట్టుర్రి. తర్వాతటి వీడియోలో అమ్మమ్మను మేము వదిలిపోతామా, అమ్మమ్మ ఎంత బాధపడుతుంది, మేము ఎంత బాధపడతాం అనేది తర్వాతటి వీడియోలో చూద్దాం.